భవేనాతి భవే భవద్భవాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతోమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. తన్మహేషాయ విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహి తన్నః శివ ప్రచోదయాత్. బాలకోటేశ్వరమావాహయామి. ఆవాహన సన్నిధాన సన్నిరోధన దిగ్బంధన అవకుంఠన తాళత్రయ ధ్యానముద్రాం విశేష పంచముఖీం దర్శయిత్వా లింగముద్రాం దర్శయిత్వా నమస్కారముద్రాం దర్శయిత్వా స్వాగతార్ఘ్యం దత్వా. వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఇక్కడ పెట్టండి అక్షంతలు వేయండి. ఓం సద్యోజాతమావాహయామి, వామదేవమావాహయామి, అఘోరమావాహయామి, తత్పురుషమావాహయామి, ఈశానమావాహయామి, సద్యోజాతాది బ్రహ్మదేవతాః బాలకోటేశ్వరమావాహయామి. ఓం భూః బాలకోటేశ్వరమావాహయామి. ఓం భువః బాలకోటేశ్వరమావాహయామి. ఆ చెయ్యి పట్టుకోండి. మా మూలమంత్ర జప ఫలం శ్రీ బాలకోటేశ్వర స్వామి వరదహస్తే నివేదయే. అంటే మీరు జపించిన ఆ పంచాక్షరి మహామంత్ర ఫలితాన్ని స్వామి వారి యొక్క కుడి చేతికి సమర్పణ చేస్తూ ఉన్నారని అర్థం అన్నమాట. స్వామినః వరదహస్తే నివేదయేత్. మేము అర్చించిన మంత్రించిన ఆ జపాన్ని స్వామి నీ పాదాల చెంత ఉంచున్నాము, నీ వరద హస్తానికి అంటే కుడి చేతికి సమర్పిస్తూ ఉన్నాను. మమ్మల్ని, మా బిడ్డలను, మా కుటుంబ సభ్యులు అందరినీ కూడా తోడు నీడగా ఉండి కాపాడు స్వామి బాలకోటేశ్వర స్వామి. అలాగే మేము ఈరోజు అన్యోన్య సహాయంగా భక్తులందరము కలిసి అన్యోన్య సహాయంగా స్వామి నీ సన్నిధి యందు ఈ కోటి దీపోత్సవాన్ని నిర్వహించటానికి యోగ్యతని ప్రసాదించు, అనుజ్ఞ యోగ్యతని ప్రసాదించు అని మనస్సులో స్మరణ చేసుకుని మీ హృదయం మీద చెయ్యి పెట్టుకుని ఒక 11 సార్లు బాలకోటేశ్వరాయ నమః, బాలకోటేశ్వరాయ నమః, బాలకోటేశ్వరాయ నమః అని 11 సార్లు జపించండి. జపించినట్లయితే మీ శరీరంలోని ఆ బాలకోటేశ్వర స్వామి ఆవాహనమవుతాడు. ఇప్పుడు ఆ బాలకోటేశ్వర స్వామి వారి యొక్క కోటి దీపోత్సవానికి ఆ బాలకోటేశ్వరుడే ఈ దీపాన్ని ప్రజ్వలింపజేస్తాడు. అంటే ఆ స్వామివారి దీపాన్ని వెలిగించే యోగ్యత కలగాలి అంటే సాక్షాత్తు మన శరీరంలో ఆ బాలకోటేశ్వరుడు ఆవాహనమైతేనే వెలిగించడానికి ఆ యోగ్యతని కలుగుతుంది. స్వామి మీరు అగరత్తులు వెలిగించండి. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ని సమర్పయామి, ధూపమాగ్రాపయామి. అమ్మ నివేదన పెట్టిన తర్వాత మేము చెప్పాక వెలిగిందరు గాని మంత్రపుష్పం చెప్పాలి. నివేదన ప్రసాదాలు రెడీ చేసుకోండి బాబు. అవి ఇచ్చేసి పుష్పాలు ధూపం తిప్పండి. అప్పుడే కాదు మనం చెబుతాను, నా మనసు ఇక్కడ ఉండాలనుకోండి, సక్రమంగా చేయాలంటే మీరు కంగారు పెట్టకండి. ఈ పుష్పాలు తిప్పి అక్కడ వేయండమ్మా. ఇటు చూడండి మణికంఠ బాబు తిప్పు. ధూపాధిపతయే పద్మజై నమః. దీపాధిపత ఇక్కడ వేసేయండి. దీపాధిపతయే సహశివ సూర్య ఇక్కడ పెట్టేయండి. ఆ పుష్పాలు చుట్టూ అక్కడ వేయండి. దీపాధిపతయే సహశివ సూర్యాయ నమః. నైవేద్యం రెండు కొబ్బరికాయలు కొట్టుండే మనుషులు. చూడండమ్మా, ధూపానికి అధిపతి ఎవరు? ఇప్పుడు చెప్పాను నేను, మీరు వింటలా. ధూపానికి అధిపతి ఎవరు? వహ్ని అంటే అగ్ని. పొగ రావాలంటే ఏం కావాలి? నిప్పు కావాలి. నిప్పు ఉంటేనే పొగ వస్తుంది. ధూపాధిపతయే వహ్నయే నమః. వహ్ని అంటే అగ్ని. మరి దీపానికి అధిపతి ఎవరు? సహశివ సూర్యాయ నమః. మనందరికీ కూడా యావత్ ప్రపంచానికి దీపం ఎవరు? సూర్య భగవాన్. వెలుతురు కావాలంటే ఏం కావాలి? సూర్యుడు కావాలి. అందుకే ధూపాధిపతయే వహ్నయే నమః, దీపాధిపతయే సహశివ సూర్యాయ నమః. సూర్య భగవానుడు అధిపతి. మనస్సులో ఆ సూర్యనారాయణ నమస్కారం చేసుకోండి. భ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుత్తరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమః శివాభ్యాం మశివాపహాభ్యాం అశేష కళ్యాణ విశేషతాభ్యాం అసంభవాభ్యాం శుచి సంభవాభ్యాం మనీశ్వరాభ్యాం జగదీశ్వరాభ్యాం నమః శివాయ సాంబాయ సగణాయ ససూనవే ప్రధాన పురుషే నర్య ప్రజామే గోపాయ అమృతత్వాయ జీవధే జాతాం జనిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరినివాసాయ మల్లినాథాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే అరవపల్లి నివాసాయ బాలకోటేశ్వరాయ మంగళం. పుష్పాలు తిప్పండి. అంధకర్పూర నీరాజనాంతం ఒక నీళ్ళ చుక్క పట్టించండమ్మా. దీపతయే హర హర దేవ శంభో శంకర మహాదేవ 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 హర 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 హర. ఓం పుష్పాలు పట్టు. శివో మే అస్తు సదా శివో తత్పురుషాయ. ప్రాంగణ మధ్యే కోటి దీపోత్సవ నందాదీప భరణీ దీప కృత్తికా దీప ఇత్యాది విశేష దీప పూజ మహోత్సవ మధ్యే మంత్రలోప తంత్రలోప శ్రద్ధాలోప నియమాలోప భక్తిలోప ద్రవ్యలోప. ఓం నమ శివాయ. బాబు వరుసగా అలా పంపించండి. ఓం నమ శివాయ శివాయ నమః. అమ్మ ఆ దీపంలో నుంచి పక్క దీపం వెలిగేయండి. ఓం నమ శివాయ. అమ్మ చెప్పింది అర్థం చే. శివాయ నమః. ఓం నమ శివాయ శివాయ నమః. ఓం నమ శివాయ. ఓం శివాయ. ఓ 5 నిమిషాలు అన్న చెప్తాను అమ్మ అందరూ.
ఓం నమః శివాయ, శివాయ నమః. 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 ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
Ladies and gentlemen,
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, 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 శివాయ, ఓం నమః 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 శివాయ, ఓం నమో శివాయ, ఓం నమ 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 శివాయ, ఓం నమో శివాయ, ఓం నమ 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 శివాయ, నమ శివాయ, ఓం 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 నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
జై శ్రీ బాలకోటేశ్వర స్వామికి, జై శ్రీ బాలకోటేశ్వర స్వామికి, జై శ్రీ బాలకోటేశ్వర స్వామికి. శ్రీ బాలకోటేశ్వర స్వామిని నమః. మంగళ నీరాజనం దర్శయామి. రాజాజ దాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజ. చేసుకోండి. ప్రదక్షిణం చేస్తున్నట్టుగా భావించండి. ప్రదక్షిణం చేయకూడదు. మన పృష్ఠభాగం దేవుడికి చూపకూడదు, ఈ వెనక భాగాన్ని నమస్కారం చేసుకుని మీలో ఉన్న ఆత్మ ప్రదక్షిణం చేస్తున్నట్టుగా భావించండి. యాని కాని చ పాపాని జగతవత్సర అన్యచామరై వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, అశ్వాన్నారుడయామి, గజాన్నారుడయామి, సింహాన్నారుడయామి, వృషభాన్నారుడయామి. సమస్త రాజోపచార భక్త్యోపచార వందేతముచితం. పూజా మధ్యే మంత్రలోప తంత్రలోప శ్రద్ధాలోప నియమాలోప భక్తిలోప ద్రవ్యలోప మహాంతో న గృహంతు ఏతత్పరం పరమేశ్వరార్పణమస్త. మమ మమ కుటుంబ వర్గాః క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి ప్రాప్తికర సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత సూర్య సోమ అంగారక బుధ బృహస్పతి శుక్ర శని రాహు కేతు గణ దేవత అరిష్ట స్థానేషు అత్యంత శుభఫల శుభవీక్షణ శుభ ఏకాదశ స్థాన ఫల ప్రాప్తికర సిద్ధిరస్తు. నవగ్రహ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. బాలాంబిక సమేత అమృత మహామృత్యుంజయేశ్వర అనుగ్రహ ప్రసాదేన సంపూర్ణ దీర్ఘ ఆయుష్య శతాయుష్య ప్రాప్తికర సిద్ధిరస్తు. మమ వ్యాపార వ్యవసాయ ఉద్యోగ వృత్తి దినదిన ప్రవర్తమాన న్యాయ మార్గేణ విశేష ధన హితశత్రు అహితశత్రు క్రూరశత్రు నీచశత్రు బంధుశత్రు సకల శత్రుబాధ నివారణ ప్రాప్తికర సిద్ధి ద్వారా మమ కుటుంబ వర్గాః అన్యోన్య సుఖేన జీవన ప్రాప్తికర సిద్ధిరస్తు. పాడి పంట పశు శిశు సమృద్ధి ప్రాప్తికర సిద్ధిరస్తు. విద్యార్థి విద్యార్థీనాం ఉన్నత విద్యా పారంగత ప్రాప్తికర సిద్ధిరస్తు. నిరుద్యోగీనాం ఉద్యోగ ప్రాప్తికర సిద్ధిరస్తు. ఉద్యోగీనాం ఉన్నత ఉద్యోగ అభివృద్ధి ప్రాప్తికర సిద్ధిరస్తు. వ్యాపారీణాం అత్యంత వ్యాపార అభివృద్ధి ప్రాప్తికర సిద్ధిరస్తు. వ్యవసాయీనాం అకాల వర్ష నివారణ సకాల వర్ష ప్రాప్తికర సిద్ధి ద్వారా వ్యవసాయ అభివృద్ధి ప్రాప్తికర సిద్ధిరస్తు. వివాహీనాం అత్యంత శీఘ్రమేవ పాణిగ్రహణ అధికార యోగ్యత ప్రాప్తికర సిద్ధిరస్తు. సంతానార్థీనాం శీఘ్రమేవ సత్సంతాన వంశ అభివృద్ధి ప్రాప్తికర సిద్ధిరస్తు. సుమంగళీనాం దీర్ఘ సౌమంగళ్యత ప్రాప్తికర సిద్ధిరస్తు. మంగళ మాంగళ్య గౌరీ అనుగ్రహ ప్రసాదేన యావజ్జీవ సువాసిని యోగ్యత ప్రాప్తికర సిద్ధిరస్తు. బాలానాం వృద్ధానాం సర్వేషాం బాలకోటేశ్వర భక్తజనానాం ఆయుష్య ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి ప్రాప్తికర సిద్ధిరస్తు. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోక కళ్యాణ సిద్ధిరస్తు, మమ మనస్సంకల్ప సిద్ధిరస్తు. శ్రీ బాలకోటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.